హాయ్ అండి, ఈరోజు అయితే fruit salad చేసుకుందాము. దానికోసం నేను హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. మన ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారో దాన్ని బట్టి మీరైతే తీసుకోండి, పాలు కానీ ఫ్రూట్స్ కానీ. చూసారు కదా, ఇక్కడ కస్టర్డ్ పౌడర్ కూడా వాడుకోవాలి. దీన్నైతే చల్లారిన పాలలో కలిపి పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే వేరే గిన్నెలో పాలనైతే కాచుకోవాలి. రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ చల్లారిన పాలు కాచి చల్లార్చుకున్నటువంటి పాలలో వేసుకుని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉండలు అనేటివి ఉండవు. వేడి పాలల్లో వేస్తే కస్టర్డ్ డైరెక్ట్ వేయొద్దు, వేస్తే గడ్డలు కడతాయి. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి పాలను కాచుకుంటున్నాను. పూర్తిగా చక్కగా కాగాలి ఈ పాలైతే. చూసారు కదా, ఇలా అడుగున పట్టకుండా ఒక పాలు పొంగకుండా కూడా ఈ విధంగా కలుపుకుంటూ కాచుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, దీన్ని ఇందులో వేసుకోవాలి. బాగా సైడ్స్కు ఉన్నది కూడా లోపలికి అనుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా వేడి పాలు కూడా ఏమన్నా ఉంటే ఇందులోకి వేసుకుని ఊడ్చుకొని పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది అడుగు అంటకుండా ఉండడానికి బాగా కలుపుకోవాలి. తగినంత షుగర్ కూడా వేసుకోవాలి ఇందులో. ముందుగానే షుగర్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ కాస్త ఎక్కువే వేసుకుంటున్నాను. ఈ పాలు చిక్కగా అయ్యే వరకు బాగా కలుపుతూ ఉండాలి. పిల్లలకైతే చాలా ఇష్టము. ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు ఇష్టంగా తినరు కదా, ఈ విధంగా స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదండి, ఎప్పుడు ఉత్త పండ్లే తినాలంటే మనకు కూడా కాస్త విసుగ్గా ఉంటుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా భోజనం తర్వాత వాళ్ళకు వడ్డించడానికి అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇట్లా చేసుకోవచ్చు. పాలైతే ఇంట్లోనే ఉంటాయి, ఫ్రూట్స్ కూడా ఏవో ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. కిస్మిస్, ఇంకా బాదం, జీడిపప్పు, పిస్తా, ఇట్లా ఇంట్లో ఏదున్నా వేసుకో. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. కస్టర్డ్ వేసిన తర్వాత కలపకపోతే అడుగునైతే అంటుకుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునేటువంటి స్వీట్ అంటే ఇదే. ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఫ్రూట్స్ మన ఇష్టం అండి. యాపిల్స్, బనానా అయితే తప్పకుండా వేసుకోవాలి. ఇంకా సంత్రా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవైతే కాగిపోయినాయి కదా, పక్కకు పెట్టేసుకుంటున్నాను అవి చల్లారే వరకు. ఈలోపుగా నేను బాదం పప్పులు కావాలనుకుంటే రెండు ముక్కలుగా చేసుకుని వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. నేనైతే ఇట్లాగా పౌడర్ లాగా చేసుకుంటున్నాను, సన్నని రవ్వలాగా. ఇలా అయితే మొత్తం పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా డైజెషన్ ఈజీగా అవుతుంది కదా, అందుకని ఇట్లా అయితే మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇవి పాలైతే కాచి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పాలు కాస్త వేడిగానే ఉన్నాయి. ఈ విధంగా కలిపి చల్లార్చుకుంటున్నాను. ఈ విధంగా కలపడం వల్ల చల్లారిపోతాయి కదా.
నేనైతే ప్రస్తుతం బనానా ఇంకా యాపిల్స్ ఉన్నాయి, అవి మాత్రమే వేసుకుంటున్నా. మీకు నచ్చితే సంత్రా వేసుకోవచ్చు, కివి వేసుకోవచ్చు, దానిమ్మ గింజలు వేసుకోవచ్చు. ఇట్లా మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని బనానా అయితే ముందుగా కట్ చేసిన వెంటనే పాలల్లో వేసేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకోసమని ఇవైతే ఫాస్ట్గా కట్ చేసి పాలల్లో అయితే వేసుకుంటూ వేసుకుంటున్నాను. ఇది రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు కూడా తినొచ్చు. నేనైతే అప్పటికప్పుడు అయిపోయే విధంగానే చేస్తాను, ఎందుకంటే ఇంకా మరీ కూల్గా అయిపోతే బాగుండదు కదా, జలుబు అది చేస్తుంది. కొద్దిగా కూల్ చేసుకున్న తర్వాత తింటే బాగుంటుంది, మరీ కూల్ అయిపోతే బాగుండదు. అందుకోసమని బనానా వేసేసుకున్నాను. ఇప్పుడు యాపిల్స్ కూడా కట్ చేసుకుందాం. ఇవి మీ ఇష్టం అండి, పొట్టు తీయకుండానే వేసుకోవడం బాగుంటుంది. ఎవరికైనా పొట్టు నచ్చదు, పిల్లలు తినరు అనుకున్నప్పుడు పొట్టు తీసేసి కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. మన ఇంట్లో అయితే కాచిన పాలు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, పిల్లలు ఉన్నప్పుడు కానీ, అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు కానీ చాలా ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఫంక్షన్లోనే కాదండి, ఇట్లా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి బాదం ఇంకా జీడిపప్పు ఉంది కదా, ఈ విధంగా మిక్సీ పట్టడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది స్వీట్కి. ఇది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలగలుపుకోవాలి. కలగలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ విధంగా తినాలంటే ఎవరికి ఇష్టం అనిపించదు కదా, అందుకని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ మిశ్రమం వేసాము, ఇంకా కస్టర్డ్ వేసాము, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా. చ పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయిందో, చూడడానికి చిక్కగా ఎట్లా కనిపిస్తుంది. ఇదైతే ఇప్పుడు స్వీట్ని మొత్తం ఫ్రూట్స్ కూడా పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్ పౌడర్ వల్ల చాలా బాగుంటుంది టేస్టు. చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.